దేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీకు అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు మేరీ అండి. నేను చిన్నతనం నుంచి క్రైస్తవురాలనే. క్రైస్తవ్యం అంటే నామకార్థ క్రైస్తవ్యం. దైవ భయం ఉండేది కాదు, దేవుని మీద ఆసక్తి ఉండే కాదు. ఆత్మీయతలో అసలు ఎంత వెనకబడేదాన్నంటే, ఒక విషయం ఒక మాటలో చెప్పాలంటే నా జీవితం ఎలా ఉండేదంటే, నేను చూడని సినిమా అంటూ లేదు, సినిమా పాటలు అంటూ లేవు, అంతా లోకమేనండి. నా సహవాసాలు కానీ నా మాట తీరు కానీ అంతా అదే. అయితే ప్రభువు నేను ప్రేమించు వారిని శిక్షించి గద్దించుచున్నానని దేవుని లేఖనాలు సెలవిస్తున్న విధముగా దేవుని మహాకృపను బట్టి నాకు చదువు అంటే చాలా ఇష్టం అండి. చదువు విషయంలో దేవుని కొరకు ఆధారపడ్డాను నేను. ఇంకా ఇక ఏ విషయంలో కూడా దేవుని మీద ఆశ కానీ ఆ భయభక్తులు కానీ ఏమాత్రం ఉండేది కాదు. అయితే నాకు చదువు మీద చాలా ఇష్టం. అయితే ఎలా అయినా సరే ర్యాంక్ కావాలని ఇంకా అప్పుడు నా అవసరము నిమిత్తమై దేవుని మీద నేను ఆధారపడ్డాను. అప్పుడు మోకరించుంటాను, అప్పుడు ప్రార్థించుంటాను. ఇంకా ప్రభువుని అడగడమే, అయ్యా నాకు చదువు కావాలి, ఎలాగైనా సరే నాకు మంచి ర్యాంక్ కావాలని చెప్పి ఎక్కువగా చదివేదాన్ని. చదువు కంటే కూడా ఇంకా నా అవసరం కదా, ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడితే ఎక్కువసేపు ప్రార్థనలు చేస్తూ ఉండేదాన్ని, దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉండేదాన్ని. ప్రభువు తన నోటి మాట ద్వారా నన్ను బలపరుస్తూ వస్తున్నారండి. దేవునికి మహిమ కలుగును గాక. అయితే అలా లోకంలో కొట్టుమిట్టాడుతున్న నేను ఎప్పుడు చూసినా ఈ లోక సంబంధమైన సహవాసాలు, సినిమాలు, ఇంకా ఇవే నా ప్రపంచం. నిజంగా దేవుని భయం అనేది లేదు. రెండు యవ్వనంలో ఉండేదాన్ని. అయితే ఎప్పుడు కూడా నేను చదువు మీద ఆధారపడి దేవుని దగ్గర అడిగేదాన్ని, అయ్యా మేలు చేయను ఉద్దేశించుచున్నావు కనుక భయపడొద్దని మీ లేఖనాలు చెప్తున్నాయి కదా, నాకు మేలు కావాలి, నాకు నా చదువే మేలు, నేను ఎలా సరే మంచి ర్యాంక్ నాకు కావాలి అని చెప్పి చాలా మోకరించి ప్రార్థించేదాన్ని. అలానే కష్టపడి చదివేదాన్ని. అయితే నేను అనుకున్న ఆశ నెరవే ఇరవై ఒకటవ సంవత్సరం ఆ దినాన అప్పుడు దేవుని దూషించడం మొదలెట్టి ఇంకా తిట్టుకోవడమే పని. నేను అంత నమ్ముకున్నాను కదయ్యా, నేను ఇంతవరకు ఎన్ని సినిమాలు చూశాను, ఎన్ని సినిమా పాటలు పాడాను, ఎన్ని చేశాను, కానీ ఈ ఒక్కదాని విషయం నిన్ను ఆదరించాను కదా, నిన్ను ఆశ్రయించాను కదా, ఈ ఒక్కటి చేయలేదా అని చెప్పి చాలా నిందించాను. దేవుని మీద నిజం చెప్పాలంటే విరక్తి కలిగిన స్థితిలోకి నేను వెళ్ళిపోయాను. అయితే దేవుని కృపను బట్టి ఆయన జ్ఞానోదయాన్ని కలుగజేశారు. యెహోవాను ఆశ్రయించుట మేలని ఆయన తెలియజేశారు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మేలు చేయను ఉద్దేశించున్నాను కనుక భయపడద్దని వాగ్దానం చేశావు, యెహోవాను ఆశ్రయించుట మేలు నాకు తెలియజేశావు కదా, అయ్యా నాకు మేలు కావాలి. ఎలా అంటే ప్రభు వాక్యం ఒక మాట చెప్తుంటున్నది ఏంటంటే, మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకోండి అని. నేను ఆశ్రయించుట మేలన్నావు కదా, నీ కొరకు నేను ప్రయాసపడుతున్నానయ్యా, నాకు ఇంకా కావాలి, ఇంక ఇదే నా ధ్యాస, ఎప్పుడైనా సరే నేను చదువులో మంచి ర్యాంక్ కొట్టాలి, మేలు కలుగు మార్గం మీద నడుచుకోమన్నావు అయ్యా, ప్రార్థన చేస్తున్నా ప్రార్థన చేస్తున్నా. దేవుని కృపను బట్టి నిండు యవ్వనంలో ఉన్నాను కదండి.
ప్రాముఖ్యంగా నేను యవ్వనంలో ఉన్నాను, మరి నాకు మేలు కావాలనుకుంటున్నాను, మేలు కలుగు మార్గం ఏదో అడిగి నడుచుకోమన్నావు. యెహోవాను ఆశ్రయించటం మేలని మీ లేఖనాలు చెప్తున్నాయి. ప్రాముఖ్యంగా నేను యవ్వనంలో ఉన్నాను, మరి నాకు ఏంటయ్యా మేలు అని చెప్పి ఇంకా మళ్ళీ ప్రార్థనలోకి తిరిగాను. ఇది దేవుని కృపను బట్టి విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఒక మాట ఉంటుంది. అదేంటంటే యవ్వన కాలమున కాడిమోయుట నరునికి మేలని. ఆ విధంగా ఆయన మాట ద్వారా నన్ను దర్శించారు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఒక ఆలోచన వచ్చిందండి, ఇంతవరకు నేను ఈ లోకం వైపు తిరిగాను కదా, ఇంతవరకు లోకాన్ని కదా నేను ఆశ్రయించాను, ఇప్పుడు యవ్వన కాలమున ఆయన కాడి మోయట నరునికి మేలని లేఖనాలు చెప్తున్నాయి. నాకు అసలు దైవ భయమే లేదు, దేవుని మీద ఆసక్తే లేదు, ఆత్మీయతలు ఎలగాలన్న కోరికే లేదు. మరి నువ్వేమో నీ కాడి మోయటం మేలంటున్నావు, నీ కాడిని మోయగలనా అయ్యా? నీ మీద ఆశ కలిగిన దాన్ని ఆశ అయితే ఉంది కానీ అది నేను మోయలేనేమో అని భయం ఉందయ్యా అని మరలా ప్రార్థన చేయడం, ప్రభు మీద ఆధారపడడం. దేవుని లేఖనాలు సెలవిచ్చేయండి. మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, అదేంటంటే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై వచనంలో, ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నదని. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఇక ఆయన కాడి మోస్తూనే ఉన్నాను. ప్రభువు ఆయన నా పట్ల కలిగిన ప్రణాళిక ఏంటో, ఆయన చిత్తం ఏంటో తెలియజేస్తున్నారు. దేవుని కృపను బట్టి ఆయన నడిపిస్తూ వస్తున్నారు. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, కృపను బట్టి ఆయన ఎందు భయభక్తులు నేను చాలా చేశాను. సెప్టెంబర్ ఇరవై మీద ఆధారపడ్డాను. దెబ్బతిన్న తర్వాత ఆయన్ని దూషించి దూషించి ఇక దేవుడే దిక్కు అని నేను నమ్ముకున్నది వచ్చి అక్టోబర్ పదో తేదీ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం. ఇక దేవుని మీదే ఆధారం అంతా, ఆశ్రయం అంతా. అలా నేను ఉండగా దేవుని మహాకృపను బట్టి అసలు నిజంగా సేవకులకి వందనాలు చెప్పడానికి కూడా నేను వెనకాడేదాన్నండి. ఇంటికి సేవకులు వస్తే ఎప్పుడు వెళ్ళిపోతారా అన్న లెవెల్లో ఆలోచించేదాన్ని. అయితే అలా సేవకునికి కనపడకుండా మరుగైన నన్ను సరిగ్గా ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నా ఆత్మీయ తండ్రి నాతో చెప్పినటువంటి గొప్ప మాట, నా గొప్ప సాక్ష్యం అండి అది. నాకు చాలా సంతోషం వేసింది. మేరమ్మ బలమైన వేరు అనే గొప్ప మాట ప్రభు తెలియజేశారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంత గొప్ప సాక్ష్యాన్ని నాకు ఏ యోగ్యత లేకపోయినా ఆయన కాడి మోస్తున్నాను కాబట్టి ఆయన అనుగ్రహించారు. అంత మాత్రమే కాకుండా ఇక మే ఐదవ తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం, మే ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సమర్పించుకోవాలని ఆశ నాకు కలిగిందండి. నా బ్రతుకు దినములన్నీ కూడా ఎలాంటి అలంకరణ లేకుండా నేను జీవిస్తానయ్యా అని ప్రభుతో తీర్మానం చేసుకోవాలన్న ఆలోచన వచ్చింది. మనసులో చాలా ఆలోచనలు, గందరగోళం. నేను ఒకటే కుమార్తెని, నా తల్లిదండ్రులు ఏమంటారో, తర్వాత నా జీవితం ఎలా ఉంటుందో, వచ్చే శోధనలు నేను ఎదుర్కోగలనా, నా వల్ల అవుతుందా అని. అయితే ప్రభు శ్రేష్టమైన కృపను అనుగ్రహించి ఆ నిర్ణయాన్ని సరిగ్గా జూన్ ఇరవై ఆరవ సం జూన్ ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో దేవుని సన్నిధిలో, దైవ సమక్షంలో అనేక విశ్వాసుల ఎదుట ఆదివారపు దినాన నేను చెప్పేశాను, నా బ్రతుకు దినములన్నీ కూడా ఎలాంటి అలంకరణ లేకుండా నేను జీవిస్తానని ప్రభువుతో తీర్మానం తీసుకున్నానని. దేవునికి మహిమ కలుగును గాక. అలా తీర్మానం తీసుకొని చెప్పేశాను. ఇంకా ఇంటికి వెళ్ళాక చాలా ఇబ్బందులు, అంతేకాకుండా దెప్పి పొడుపులు, కొందరేమో దెప్పి పొడుపులు పొడుస్తుంటే, ఇంకొందరేమో తప్పు పట్టినట్టు చూస్తుంటే, ఇంకొందరేమో ఇంకొక రకాలుగా ఆలోచిస్తుంటే ఒక క్షణం అనిపించేదయ్యా నేను నిలబడగలనా, భయం వేస్తుందయ్యా, నా వల్ల కాదంటే ప్రభువు మాత్రం నడిపిస్తూ వస్తున్నారండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కృపను బట్టి సమర్పించుకున్నాను. సమర్పించుకున్న తర్వాత ఆగస్టు పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో రక్షించబడ్డాను. దేవుని మహాకృపను బట్టి ఆ దినము నుంచి ఈ దినము వరకు కూడా ఆయన కృపలో ప్రభువు నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఒక యవ్వనస్తురాలిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇంతవరకు మనం ఎంతమందినో ఆశ్రయించి ఉండొచ్చు, మన అవసరాల నిమిత్తమై కావచ్చు, ఇక ఏ కోరికల నిమిత్తమై కావచ్చు. కానీ దేవుని వాక్యం ఒకటే మాట చెప్తుంది, ఒక యవ్వనస్తురాలిగా మీరు ఉన్నట్లయితే యవ్వన కాలమున ఆయన కాడి మోయట నరునికి మేలని. ఆయన కాడి నేను మోస్తూ ఉన్నానండి. ఆయన కృప నా పట్ల విస్తారంగా ప్రభు చూపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఒక భయం అనేది ఉంటుంది, నేను యవ్వనస్తురాలిని కదా, ఏ అయ్యా నేను త్రొట్టిల్లిపోతే, నా మార్గం తప్పిపోతే, నా చూపు ద్వారా, మాట ద్వారా, ప్రవర్తన ద్వారా నేను తెలిసి తెలియక ఒకవేళ జారిపోతే ఏమైపోతానయ్యా అని. అయితే దానికి దేవుని లేఖనాలు చెప్తున్న గొప్ప సత్యం ఏంటంటే, ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, యవ్వనుడా నీ యవ్వన కాలమందు సంతోషించుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనేమో, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తించుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకునమని. ఒక్కోసారి అనిపిస్తూ త్రొట్టిల్లిపోతానన్న భయం ఉండదు. క్రీస్తు యేసు న్యాయ పీఠం ఎదుట నేను నిలబడాలి, ఆయన నన్ను లెక్క అడుగుతాడు ప్రతి దాని విషయమై. నేను చూసిన చూపును బట్టి, పలికిన మాటను బట్టి, నడిచిన నడవడికను బట్టి, చేసినటువంటి ప్రవర్తనను బట్టి, ప్రతి దాని విషయమై ఒక దినమున ఆయన న్యాయపీఠం ఎదుట నేను లెక్క అప్పచెప్పాలి అనే భయంతో ప్రభువు నన్ను నడిపిస్తున్నాడు. దేవుని కృపను బట్టి ఇంతవరకు కూడా ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని దెప్పి పొడుపులు వచ్చినా, సమర్పణ విషయం కావచ్చు, రక్షణ విషయం కావచ్చు, ఎలాంటి సూటిపోటి మాటలు ఎదురైనా ఆయన కృపను బట్టే ప్రభువు నడిపిస్తున్నాడు. ఆయన కృపలో కడవరకు ప్రభువు నడిపించునుగాక. ఒక యవ్వనస్తురాలిగా నేను చెప్పొచ్చేటువంటి గొప్ప మాట ఏంటంటే, మీరు ఈ రోజు అనుకుంటున్నారేమో నేను యవ్వనంలో ఉన్నాను, ఎంజాయ్మెంట్ చేస్తాను, ఈ వయసు మళ్ళీ పోతే తిరిగి రాదు, ఈ సమయం పోతే మళ్ళీ తిరిగి రాదని. అయితే దేవుని లేఖనాలు చెప్తున్న గొప్ప సత్యం ఏంటంటే, నువ్వు మనుషులకి కళ్ళు కప్పి పాపం చేయొచ్చు. నీ మనసులోని ఆలోచనలు, నీ హృదయంలో ఉన్నటువంటి కోరికలు నీ తల్లిదండ్రులు ఎదిగిపో ఎరగక ఉండొచ్చు, స్నేహితులు ఎరగకపోయి ఉండొచ్చు. కానీ దేవాతి దేవుడికి మరుగైనది ఏదైనా ఉందా అండి? ఏదీ లేదు కదా. I truly trust that God has a plan for every person. దేవుని ప్రణాళిక నిమిత్తమై మనమందరము నెరవేర్చబడదుము గాక. ఆయన ప్రణాళిక నిమిత్తమై ప్రభు మన జీవితాలను నెరవేర్చునుగాక. Life is a gift of God. Let us use the gift of God for Jesus. నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవునికి, అంతేకాకుండా సేవకులకి వందనాలు చెల్లిస్తున్నాను.